ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 31 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం. కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు వాటియందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. వ్యాఖ్యానాంశం: హెబ్రీ పత్రికలోని హెచ్చరికలు మొదటి భాగం కొట్టుకొని పోకుడి. వ్యాఖ్యానాంశం: హెబ్రీ పత్రికలోని హెచ్చరికలు మొదటి భాగం కొట్టుకొని పోకుడి. వ్యాఖ్యానం: బైబిలులోని అన్ని పుస్తకములు ముఖ్యమైనవి. అయితే లేఖనములలో పొందుపరచబడిన వాటిలో కొన్నిటికి విశిష్టమైన ప్రాముఖ్యత ఉన్నది. ఉదాహరణకు రోమాపత్రిక మనలను సువార్త సత్యములో స్థిరపరుస్తుంది. రోమాపత్రిక క్రీస్తు నెరవేర్చిన కార్యమును తెలియజేస్తూ మనము దానిలో నిలిచి ఉండుటకు అవసరమైన ఆధారమును ఏర్పాటు చేస్తుంది గనక ఆ పత్రిక మన పాదముల కొరకు రాయబడిన పత్రిక అని చెప్పవచ్చును. రోమాపత్రికకు ముఖ్యమైన సరిజోడిగా హెబ్రీ పత్రిక కనబడుచున్నది. హెబ్రీ పత్రిక క్రీస్తును మనకు పరిచయం చేసి ఆయన వైపు మనము ఆకర్షించబడినట్లు చేయుటకు మన హృదయముల కొరకు రాయబడింది. హెబ్రీ పత్రిక విశ్వసించి అప్పటికే శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన యూదుల కొరకు రాయబడింది అని హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 32వ వచనం ద్వారా మనకి అర్థమవుతుంది. వారిలో కొంతమంది ఎంతగా నిరాశ చెందారంటే వారు తిరిగి తమ గతకాలపు సాంప్రదాయాలను అనుసరించటమే మేలు అని తలంచారు. కావున హెబ్రీ పత్రిక రచయిత క్రీస్తు ఎంత మహోన్నతుడో వారికి తెలియజేయ సంకల్పించాడు. అస్థిరమైన క్రైస్తవుని బలపరచుటకు ఎల్లప్పుడూ అనుసరించవలసిన మార్గము క్రీస్తును గురించి తెలియజేయటమే. తరువాత ఈ పత్రిక అంతటా హెచ్చరికలతో కూడిన వచనాలు 5 చోట్ల కనబడతాయి. అయితే ఇవి క్రైస్తవుడు సందేహపడునట్లు చేయుటకు కాదు. ఇవి మన పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మాత్రమే వ్రాయబడినవని పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో చదువుతాం. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము హృదయాలను కదిలించే క్రీస్తు యొక్క మహోన్నతమైన మహిమలను గూర్చి తెలుపుచున్నది. ఆయన సృష్టికర్త, దానిని నిర్వహించువాడు, సమస్తమునకు వారసుడు, దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉన్నాడు.
ఆయన ప్రవక్తలందరికంటే ఘనుడు, దేవదూతలందరికంటే శ్రేష్ఠుడు. ఆయన దైవత్వమును గూర్చియు ఆయన మహిమను గూర్చియు విపులముగా తెలియజేయు పాత నిబంధనలోని 7 లేఖన భాగాలు మొదటి అధ్యాయములో ప్రస్తావించబడినవి. నిజంగా ఆయనకు సముడెవరు? ఇవన్నీ చెప్పబడిన తర్వాత నేటి మన ధ్యానవచనంలో చదివినట్లు కావున అనే మాట వస్తుంది. అంత గొప్ప వ్యక్తి మన ఎదుట ఉంచబడి ఉండగా మనము ఆయనను గూర్చిన ప్రతి సత్యమును శ్రద్ధగా ఆలకించాలి. ఇక్కడ ఆలోచించవలసిన విషయము కొన్ని అనువాదాలలో రాయబడినట్లుగా మనం పొందిన ఉపదేశములను మనం విడిచిపెడతామని కాదు, మనమే కొట్టుకొని పోతామేమోననే భయము ఈ మాటలలో కనబడుచున్నది. ఇది చాలా అవసరమైన హెచ్చరిక. మన హృదయాలు క్రీస్తుతో జతపరచబడకపోతే మనము ఆయన నుండి త్వరగా కొట్టుకొని పోయే ప్రమాదము లేకపోలేదు. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు.